Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రైని టేస్టీగా అండ్ క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు ఎప్పుడైనా Fish fry చేసుకోవాలనుకుంటే ఒక్కసారి నేను ఇక్కడ చూపించినట్లుగా చేప ముక్కలకు మసాలా పట్టించి ట్రై చేయండి. చేప ముక్క అనేది చప్పగా లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. అలాగే తక్కువ నూనెతో ఫిష్ ఫ్రైని క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించే ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. Fish fry అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. Fish fry చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చేప ముక్కల్ని తీసుకున్నానండి. మొత్తం మీద నాకు ఒక 6 పీసెస్ వచ్చాయి. చేప ముక్కల్ని నీట్గా సాల్ట్ అలాగే కొంచెం నిమ్మరసం వేసి క్లీన్గా ఒక 3 to 4 times పాటు వాష్ చేసి తీసుకోవాలి. Fish fry కోసం చేప ముక్కల్ని ఈ విధంగా మీడియం థిక్నెస్తో కట్ చేయించుకుని తెచ్చుకోవాలి. చేప ముక్కల థిక్నెస్ అనేది ఈ విధంగా మీడియంగా ఉంటేనే మసాలా అనేది లోపల వరకు వెళ్ళి Fish fry అనేది చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. మనం తీసుకునే ఇలాంటి చిన్న చిన్న టిప్సే టేస్ట్లో చాలా డిఫరెన్స్ చూపిస్తాయండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని పక్కకు పెట్టుకుని ఇందులోకి కావాల్సిన మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 2 టీ స్పూన్ల కారాన్ని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని, 1 టీ స్పూన్ ఫిష్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మంచి బైండింగ్ కోసం 1.5 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకుని Fish fry క్రిస్పీగా రావడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకుని ఒకసారి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే మంచి టేస్ట్ కోసం 1 టీ స్పూన్ అంతా నిమ్మరసం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసం 1 టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. అంతకంటే ఎక్కువగా వేసుకుంటే Fish fry అనేది పుల్లగా అయిపోతుంది. ఇలా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకుని ఇలా రఫ్గా కట్ చేసి వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకుని ఒక థిక్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. Fish fry కోసం మసాలా పేస్ట్ రెడీ అయిందండి. మీరు ఈ ప్లేస్లోనే ఒకసారి ఈ మసాలా పేస్ట్ని టేస్ట్ చేసి ఉప్పు కారంని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పేస్ట్లోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకుని మసాలా పేస్ట్ అనేది చేప ముక్కలకి పట్టేలాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ని చేప ముక్కలకి అన్ని వైపులా ఈవెన్గా అలాగే నీట్గా పట్టించాలి. మసాలా పేస్ట్ని చేప ముక్కలకి పట్టించేటప్పుడు ముళ్ళు గుచ్చుకుంటాయండి. సో నిదానంగా చూసుకుని మసాలా పేస్ట్ని అప్లై చేయండి.
ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత బౌల్కి మూత పెట్టుకుని బౌల్ని డీప్ ఫ్రీజర్లో ఉంచి ఒక half an hour to 1 hour పాటు అలాగే వదిలేయండి. ఇలాగా ఫిష్ పీసెస్ని ఫ్రీజర్లో వదిలేయడం వలన మసాలా అనేవి ఫిష్ పీసెస్కి సెట్ అయ్యి ఫిష్ పీసెస్ ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మసాలా ఊడిపోకుండా ఉంటుంది. 1 అవర్ తర్వాత ఫిష్ పీసెస్ని బయటికి తీసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ కానీ లేదా నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టుకుని ఒక పావు కప్పు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ప్యాన్లో ఎన్ని సరిపోతాయో అన్ని ఫిష్ పీసెస్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడవ్వక ముందే ఫిష్ పీసెస్ని ఆయిల్లో వేస్తే అడుగు పట్టుకుంటుంది. సో ఆయిల్ వేడయ్యాక మాత్రమే ఫిష్ పీసెస్ని వేసి ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కల్ని వెంట వెంటనే టర్న్ చేయకండి. ఫస్ట్ ఒక సైడ్ కాలనిచ్చి ఆ తర్వాత మరోవైపుకు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. ఈచ్ సైడ్ ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని తీసి ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. అంటే ఫిష్ పీసెస్ అనేవి పూర్తిగా ఫ్రై అవ్వకూడదన్నమాట. పైన కాస్త క్రిస్పీగా వేగి లోపల సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇలాగే అన్ని ఫిష్ పీసెస్ని హాఫ్ ఫ్రై చేసుకుని తీసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ మ్యారినేట్ చేసుకున్న 6 చేప ముక్కల్ని మొత్తం ఫ్రై చేశాను. మీరు అన్ని వద్దనుకుంటే మీకు ఎన్ని కావాలో అన్ని ఫిష్ పీసెస్ని హాఫ్ ఫ్రై చేసుకుని తీసుకోండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని మరో పావు కప్పు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ని లైట్గా వేడెక్కనివ్వండి. ఆయిల్ లైట్గా వేడయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా హాఫ్ ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని మళ్ళీ ఆయిల్లో వేసి నిదానంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే మళ్ళీ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఫిష్ ఫ్రైని చేసుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చేప ముక్కల్ని వేయించుకోవాలి. అప్పుడే చేప ముక్కలు అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేసుకుని ఆయిల్లో నుండి సపరేట్గా తీసుకోవాలి. ఇలాగే మిగిలిన చేప ముక్కల్ని కూడా ఈవెన్గా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఆయిల్లో చూడండి, మసాలా అనేది ఏమీ ఊడిపోలేదు. నేను వీడియో ఇక్కడికి కట్ చేశానండి, అందుకే ఆయిల్ అంతా మిగిలిపోయింది. అన్ని ఫిష్ పీసెస్ ఫ్రై చేశాక ఆయిల్ కొంచెమే మిగులుతుంది. చూసారుగా అండి, ఫిష్ ఫ్రైని సింపుల్గా, టేస్టీగా అండ్ క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ఫిష్ ఫ్రైని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.